STV మీడియాకు స్వాగతం.
ఆత్మకూరు నియోజకవర్గంలోని సోమశిల ప్రాజెక్టు నుండి ఉత్తర కాలువకి నీటి విడుదల ద్వారా జిల్లాలోని రైతాంగం వెతలు తీరనున్నాయని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. గురువారం సాయంత్రం సోమశిల గ్రామస్తుల హర్షాతిరేకాల మధ్య మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సోమశిల ప్రాజెక్టు నుండి ఉత్తర కాలువకి నీరు విడుదల చేశారు. తొలుత పెంచలకోనలోని పెడుషుల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న అనంతరం నేరుగా సోమశిల ప్రాజెక్టుకు చేరి పంపు హౌస్ వద్ద పూజాధికారులు నిర్వహించి ఉత్తర కాల్వకి నీరు అందించే స్విచ్ ఆన్ చేశారు. అనంతరం మంత్రి రామనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆత్మకూరు, ఉదయగిరి, కావలి నియోజకవర్గ రైతులకి సాగునీటితో పాటు త్రాగునీరు కూడా సమృద్ధిగా ఉంటుందన్నారు. సోమశిల ప్రాజెక్టు పరిధిలోని ఎకో టూరిజం ప్రాజెక్టు అభివృద్ధి చేసేందుకు గాను ప్రణాళికల్ని రూపొందిస్తున్నామన్నారు. ఎకో టూరిజం ద్వారా ఈ ప్రాంత యువతి యువకులకి ఉపాధి అవకాశాలు కలుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూర్ ఆర్డీఓ మధులత, సోమశిల ప్రాజెక్టు ఎస్సీ రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విజ్ఞప్తి చేస్తూ వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గం తర్వాత ఉన్నటువంటి ఉదయగిరి, కావలి, కందుకూరు ఈ 2-3 నియోజకవర్గాల నుంచి నీటి విడుదల అవసరం. త్రాగునీరు కూడా లేదు రిజర్వాయర్లలో. కాబట్టి నీటిని విడుదల చేసి చెరువులకి నీళ్లు పెట్టండి అని చెప్పి రైతుల దగ్గర నుంచి, గ్రామస్తుల దగ్గర నుంచి మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. వీటన్నింటినీ కూడా పరిశీలించిన మీదట రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటర్ రిసోర్సెస్ ప్రధాన కార్యదర్శి గారు అయినటువంటి సాయి ప్రసాద్ గారితో వాటర్ రిసోర్స్కి సంబంధించినటువంటి మా మంత్రివర్గ సహచరులు నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుమతి తీసుకొని వారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా రైతాంగానికి అలాగే త్రాగునీటి అవసరాలకి ప్రధానంగా నీటిని విడుదల చేయాలని చెప్పి నేను, మన జిల్లా మంత్రి గారు శ్రీ పొంగూరు నారాయణ గారు కలిసి జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇప్పించడం జరిగింది. ఈరోజు నీటిని విడుదల చేద్దామని చెప్పి సోమశిల ఎస్సీ గారు, ఈఈ గారు వాళ్ళందరూ నన్ను కలవడం, ఈరోజు ఎలాగూ వెంకటగిరిలో జరుగుతున్నటువంటి శక్తి స్వరూపిణి పోలేరమ్మ యొక్క జాతరకు వెళ్తున్నాం.
తిరుగు ప్రయాణంలో పెనుశిల లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆశీస్సులతో ఈ సోమశిల ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని విడుదల చేద్దాము అని చెప్పి ఒక నిర్ణయం చేయడం, ఈరోజు ఉదయం జిల్లా కలెక్టర్ గారు కూడా ఆ విధంగా నీటిని విడుదల చేయండి, అన్ని అనుమతులు ఇచ్చాము అధికారులకి అని చెప్పి జిల్లా కలెక్టర్ గారు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది.
52, 53.5.
53.5 టీఎంసీల నీరు ఈరోజు Somasila ప్రాజెక్టులో నిల్వ ఉంది.
Stop. 20,000 వస్తుంది.
దాదాపుగా మనకి ఇన్ఫ్లో
20,000.
20,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉంది. అలాగే తెలుగు గంగ ప్రాజెక్టుకి దక్షిణపు కాలువ మీదుగా 9,000 క్యూసెక్కుల నీటిని కండలేరు రిజర్వాయర్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
9,000.
అలాగే ఇవాళ ఉత్తరపు కాలువ ద్వారా ఈరోజు నీటి విడుదల ప్రారంభించాం. 200 క్యూసెక్కులతో ప్రారంభించాం. దీని ఎంత అవసరమున్నా చివరి వరకు నీళ్లు వెళ్ళేదానికి కావాల్సినటువంటి నీటి పరిణామాన్ని మనం అప్పుడప్పుడు పెంచుకుంటూ పూర్తి స్థాయిలో ఈ ఉత్తరపు కాలువ మనకి ఉన్న కెపాసిటీ వరకు నీటిని విడుదల చేయడం జరుగుతుంది. దీనివల్ల 2-3 రోజుల్లో ఆత్మకూరు రిజర్వాయర్కి నీళ్లు చేరేటువంటి అవకాశం ఉంది. రేపటి నుంచి ఇంకా పెరుగుతుంది కాబట్టి ప్రవాహం, ఆ నీటి ప్రవాహం వల్ల 3 రోజుల్లో ఆత్మకూరు వరకు వెళ్తుంది అనేటువంటిది ఇవాళకి సాంకేతికంగా ఉన్నటువంటి సమాచారం. పూర్తి స్థాయిలో ఇవి రాళ్లపాడు ప్రాజెక్టు వరకు కూడా నీళ్లు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఇది తక్షణ అవసరాలకి, త్రాగునీటి అవసరాలకి, పశువులకి త్రాగునీరు ఇవ్వడానికి, పంట పొలాల్లో రైతాంగానికి ఉపయోగపడే విధంగా కొంతవరకు కొంతమేర హార్టికల్చర్ క్రాప్స్కి నీళ్లు ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు ఇద్దరు కూడా పరిశీలించి ఆదేశాలు ఇవ్వడం, ఆ నీటిని ఇప్పుడు మేమందరం కలిసి ఆర్డీఓ గారు, ఎస్సీ గారు, ఈ సోమశిల ప్రాజెక్టుకు సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులు, అలాగే ఈ మండలంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిసి ఈ కార్యక్రమంలో ఇప్పుడు పాల్గొని రైతాంగానికి నీళ్లు విడుదల చేస్తాం.
Thank you sir.
సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యంత్రాధిష్టాన దేవతాభ్యో నమః. యశివో నామ రూప యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ.
ధన్యవాదాలు.